నారావారి పుత్రరత్నం లోకేష్ బాబుకు మంత్రి పదవి కోసం చంద్రబాబు మంత్రివర్గ విస్తరణ చేసి పప్పులో కాలేశాడా? కేబినెట్ విస్తరణ టీడీపీ కొంపకూల్చనుందా? రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ భూస్థాపితం కావడానికి మంత్రివర్గ విస్తరణ నాంది పలుకుతుందా? ప్రస్తుతం టీడీపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, సీనియర్ ఎమ్మెల్యేల అలకలు, తెలుగు తమ్ముళ్ల బెదిరింపులు, ఇప్పటికే మొదలైన రాజీనామాల పర్వం వెరసి టీడీపీ పతనం దిశగా సాగుతుందని అనిపిస్తుంది. అయితే చంద్రబాబు మాత్రం వీరి బెదిరింపులను పట్టించుకోక ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కట్టబెట్టడంతో అన్ని జిల్లాల్లో టీడీపీ శ్రేణుల్లో అసంతృప్తి జ్వాలలు చెలరేగుతున్నాయి. ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లా, కడప, కృష్ణా, అనంతపురం జిల్లాల టీడీపీ ఎమ్మెల్యేలు అధ్యక్షుడు చంద్రబాబు మంత్రివర్గ విస్తరణలో తమను నిర్లక్ష్యం చేయడం పట్ల తీవ్ర ఆగ్రహంతో వ్యక్తం చేస్తున్నారు. దశాబ్దాలుగా ఆస్తులను అమ్ముకునే పార్టీకి అవసరమైనప్పుడల్లా నిధులు సమకూరుస్తూ నమ్మకంగా పనిచేస్తుంటే చంద్రబాబు తమను కాదని ఫిరాయింపు ఎమ్మెల్యేలకు, అవినీతి పరులకు మంత్రి పదవి ఇవ్వడంతో టీడీపీ ఎమ్మెల్యేలు రగిలిపోతున్నారు. ఇప్పటికే వీరంతా తమ అనుచరులతో భేటీలవుతూ పార్టీ మారే దిశగా చర్చలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా ఆరు జిల్లాల్లో దాదాపు ముప్పై మంది టీడీపీ ఎమ్మెల్యేలు తమ రాజకీయ భవిష్యత్తు కోసం ప్రజల్లో ఆదరణ పొంది రెండు వేల పంతొమ్మిదిలో అధికారం దిశగా సాగుతున్న వైసీపీలో చేరబోతున్నారంటూ టీడీపీ వర్గాల్లో టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలు గత కొద్ది రోజులుగా జగన్తో, వైసీపీ వర్గాలతో టచ్తో ఉన్నట్లు సమాచారం. మరి ముప్పై మంది ఎమ్మెల్యేలు టీడీపీకి బాయ్ చెప్పి వైసీపీకి హాయ్ చెప్తే టీడీపీ పరిస్థితి ఏంటా అని చంద్రబాబు తలపట్టుకుంటున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో.